పాపం శపంతు దేవుడు చెప్పాడు డైరెక్ట్ గా ఏమనే నిన్ను తిట్టేవాడున్నాడే వాడి పుణ్యం నీకు నీకు వచ్చేస్తుంటు తిట్టేవాడు పుణ్యం ఏంటని వాడు పాపాత్ముడు అందుకే తిడుతున్నాడు వాడి పుణ్యం ఉంటుందంటే ఇంకో వయసులుబాటు ఇచ్చాను తిట్లు తినేవాడి పాపం ఏదైతే ఉంటుందో ఆ మొత్తం తిట్టేవాడికి వెళ్ళిపోతుంది వాడి పుణ్యం మనకు వచ్చేస్తుంది మన పాపం వాడికి వెళ్ళిపోతుంది ఇది మనసులో పెట్టుకోండి ఏటో మన విషయా ఎవరో సినిమా సినిమా అయిన పేరేంటి ఆయన ఎలా భర్త ఇండియా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టేసి పోసాని ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని చోట్ల పెట్టేశారు పెట్టేసి అక్కడికి అక్కడి నుంచి ఇక్కడికి ఏంటి రథం చేసిందంటే మీడియా ముందుకు వచ్చి తిట్టాడు తిట్టేందుకు వేరే సెక్షన్లు ఉంటాయి ఏ సెక్షన్ పెట్టారు తెలుసా నూట పదకొండు ఒక్కసారి నూట పదకొండు అన్నది మీరు చూసినట్టయితే కొత్తగా వచ్చింది ఆ సెక్షన్ ఇంతకుముందు లేదు ఈయన మోడీ గారు వచ్చిన తర్వాత పేరు కూడా మార్చేశారు ఇప్పుడు భారతీయ న్యాయ సంహిత అనేది పెట్టారు డిఎన్ఎస్ పెట్టి దాంట్లో ఒక సెక్షన్ నేను మొన్న చూశాను ఈ నూట పదకొండు సెక్షన్ ఎక్కడ రాని దాని ప్రకారం ఎవరి మీద పెట్టచ్చంటే ఈ సెక్షన్ చె వస్తుంది దీనికి ఇది లేదు కదా వైఫై లేదు పెట్టాను వస్తుంది నూట పదకొండు సెక్షన్ పెట్టేశారు పెట్టేసి మొత్తం తిప్పారు తిప్పారు నాకు అనిపించింది ఇది శపమానం ఇది ఒకసారి పెట్టుకుని శపమానం ఒకసారి వినండి చిట్ చిట్టిన వాడు వేరే కేసులు ఉన్నాయి డెఫినేషన్లు ఉన్నాయి ఇంత భయంకరంగా చేయకలేదు అలాగే ఆంజనేయులు జరిగింది ఆంజనేయులు అఫెన్సెస్ ఏ అఫెన్సెస్ మీద నూట పదకొండు పెట్టచ్చంటే కిడ్నాపింగ్ రాబరీ వెహికల్ థెఫ్ట్ ఎక్స్టార్షన్ ల్యాండ్ గ్రాబింగ్ కాంట్రాక్ట్ కిల్లింగ్ ఎకనామిక్ అఫెన్సెస్ సైబర్ క్రైమ్స్ ట్రాఫికింగ్ ఆఫ్ పీపుల్ అంటే పిల్లల్ని తీసుకెళ్ళి అమ్మేస్తుంటారు డ్రగ్స్ వెపన్స్ ఆయుధాలు సరఫరా చేయటాలు డ్రగ్స్ సరఫరా చేయటం పిల్లల్ని తీసుకెళ్లి వ్యభిచార గృహాలు అమ్మేయటం ఇప్పుడు ఈయన చేసిన ఎవరో డైరెక్టర్ డైరెక్టర్ చేసింది ఏంటంటే కిడ్నాపింగ్ చేశాడు రాబరియో వెహికల్ థెఫ్ట్ వీటిలో ఏదో ఒకటి చేస్తుంటే ఈ సెక్షన్ దానికోసం తయారు చేశారు తయారు చేసి కొత్తగా వచ్చింది ఇది వెంటనే దీంట్లో వాడేశారు ఇదిగో తర్వాత ఇంకోటి ఇదిగో నేను నేను తీసింది ఇది గ్రూప్ ఆఫ్ పీపుల్ యాక్టింగ్ ఇందులో మళ్ళీ గ్రూప్ ఆఫ్ పీపుల్ అన్నారు పెట్టి దేశ ద్రోహం కూడా పాకిస్తాన్కి రహస్యాలు అమ్మేస్తున్నాడు చైనాలకు రహస్యాలు అమ్మేస్తున్నాడు డ్రగ్స్ అమ్మేస్తున్నాడు పిల్లల్ని విచార గృహాలకు అమ్మేస్తున్నాడు ఆయన చూసుకుని ఉండడు చూసుకుంటే గొల్లు మరి బాల్ ఇది ఎక్కడ గొడవ రా సెక్యులర్ అంటే దేశంలో అయిపోయాడు ఆల్రెడీ అంతే కదా లేటెస్ట్ దాని ప్రకారం అన్ని మతాలు కలిసి ఉండాలండి అన్నామంటే అంటే సరే మీరే ఇవన్నీ ఇలా రవర్స్ వద్దు దీన్ని రెజీమ్ రెజీమ్ రిజిజ్ అంటారు వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ మీద వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళ మీద ఈ ఆంజనేయులు గారిని నేను కలవడం పూర్తిగా నాకు ఇరవై ఏళ్ళ క్రితం నుంచి అంటే నేను ఎంపీ అయిన తర్వాత చాలామంది ఐఏఎస్ వాళ్ళు ఐపీఎస్ వాళ్ళు ఆఫీసర్స్ న్యాచురల్గా కొంతమంది ఫ్రెండ్స్ అయిపోతారు కొంతమంది అసలు ఇప్పుడు గుర్తు కూడా పట్టరు కొంతమంది పరిచేస్తులుగా ఉంటారు ఇట్లా అట్లా స్టేజ్లు ఉంటాయి అలాగ ఫ్రెండ్గా అయిపోయినటువంటి ఆఫీసర్లు కొంతమందిలో ఈ ఆంజనేయులు గారు ఒకరు ఈయన కొన్నాళ్ళు ఢిల్లీలో పనిచేస్తున్నప్పుడు కూడా నేను ఢిల్లీ వెళ్తే ఫోన్ చేయడం ఎక్కడున్నారని అడగటం ఇంత మంచి టచ్లో ఉంది ఈయన ఇంటికి కూడా వెళ్ళాను వీళ్ళ ఆవిడ కూడా నాకు బాగా తెలుసు వీళ్ళ పిల్లలు బాగా తెలుసు మన రాజముఖి జంజాల గారి విజయంకుడి సినిమా డైరెక్టర్ జంజాల గారి విజయంకుడి నాకు తెలిసి ఇతని మీద ఎప్పుడు కరప్షన్ ఛార్జెస్ అనేది రాల జనరల్గా పోలీసు వాళ్ళకి శత్రువులు చాలా ఎక్కువ మంది ఉంటారు ఇతనికి ఇంకా ఎక్కువ మంది ఉంటారు ఎందుకంటే ఇతన్ని చంద్రబాబు నాయుడు గారి టైంలో ఐదు జిల్లాలకు ఎస్పీగా వేశారు నాకు తెలిసి ఎక్కడికి వెళ్తే అక్కడ టెర్రర్ క్రియేట్ చేశాడు మెయిన్ రౌడీజము ఫ్యాక్షనిజము ఈ రెండింటి మీద చాలా తీవ్రంగా పోయాడు అందుకే రాజశేఖర రెడ్డి గారు సీఎం అవగానే రాజశేఖర రెడ్డి గారికి ఒక హ్యూమన్ టచ్ ఉంటుంది ఓన్లీ ఇతను ఒక ఆఫీసరు నేను ఒక సీఎం అన్నట్టుగా ఇప్పుడు చూడ్డు రాజశేఖర రెడ్డి గారే ఇతన్ని బహుశా రాజశేఖర రెడ్డి గారు ఒక్కడే ఉంటాడు వాట్ మిస్టర్ అంజన్ అని పట్నం పొగమే గుర్తుండేవాడు ఈయనప్పుడు ఇంటలిజెన్స్లో ఉండేవాడు అది దాంతో ఈయన కొంచెం ఇదయ్యి జగన్మోహన్ రెడ్డి కూడా బాగా దగ్గర అయ్యాడు ఇంటెలిజెన్స్లో ఉన్నాడు చేశాడు ఆయన వెళ్ళి నేను ముందే అందరూ యాంటీస్పాక్టరీ బెయిల్ తీసుకుంటున్నప్పుడే ఆయనకి ఫోన్ చేసి చెప్పాను మీరు కూడా తీసుకుంటున్నారా హ్యాండ్స్పెట్రీ బెయిల్ ఏమి లేదండి నేను ఓ పది రోజులు జైలుకి వెళ్ళి వస్తాను అన్నాడు నాకు అర్థం అలా ఏంటి ఎలా జోకేస్తున్నాడా ఏంటంటే సరేలే మీరు వెళ్ళండి జైలుకి నేను చూడటానికి వస్తాను అండి అన్నాను ఆయన నవ్వేశాడు నేను నవ్వేశాను నాకు ఆ మాట గుర్తుండిపోయింది నేనేమనుకున్నానంటే వాళ్ళ వాడిని పంపితే రాజమండ్రి పంపుతారు డీజీ లెవెల్ నాకు తెలిసి ఇండియాలో ఇతను అక్కడ ఫస్ట్ అరెస్ట్ అయినాడు డీజీ లెవెల్ వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేయలేరు అప్పటివరకు ఫస్ట్ మ్యాన్ అరెస్ట్ అయ్యి జైలుకి వాడు అరెస్ట్ అయ్యారేమో తెలియదు కానీ బెయిల్ ఇచ్చేస్తారు వెళ్ళాడు తర్వాత అతను అరెస్ట్ అయ్యి లోపల ఉన్నాడని తెలిసినప్పుడు మనం చూడటానికి వెళ్ళాను ఎందుకంటే బాబు ఎండలో పడి ఎలా వచ్చారంటే నేను మాట అన్నాను కదా చూడటానికి వచ్చాను అంటే ఇంకా కొన్నాళ్ళు కొంచెం వర్షాలు పడ్డాక రావాల్సిందా అంటే ఇంకా ఏనాళ్ళు ఉంటావా అప్పుడే అక్కడ వదులుతారు ఉంచుతారు నేను మెంటల్గా ప్రిపేర్ అయ్యాను ఓకే ఓకే అప్పుడే ఆ వేళ ఏదో ఏపీ పేపర్లో ఈనాడులో ఏదోస్తే అది మొన్న చేస్తారు వాళ్ళు ఈనాడులో ఏదొచ్చినా మొన్నడా జరుగుతుందనమాట సర్వీస్ కమిషన్లో ఏదో జరిగిందని చేస్తారో సరే పెడతారు నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ పర్టిక్యులర్ కేసులో ఈ పర్టిక్యులర్ కేసులో ఒక మనిషి ఎవడో పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాడు కేసు పెడితే పోలీసు వాళ్ళు ఏం చేయాలి కేసు రిజిస్టర్ చేసుకోవాలా లేకపోతే